ఇంట్లో కాసినటువంటి వచ్చినటువంటి పసుపు కొమ్ములు పసుపు తయారు చేయడానికి అని చెప్పేసి మొత్తం ఒక ఎత్తు ప్రాసెస్ అయిపోయింది కడగడం. పసుపు కొమ్ములన్నీ తీసాము. అన్నింటినీ ఒక వారం రోజులు అవుతుందిలేండి ఈ పసుపు అంతా తీసి కొమ్ములు చెట్ల నుంచి వాటిని ఒక ఎత్తు కడిగేసేసాను శుభ్రంగా. మళ్ళీ మట్టి ఉంటుంది కదా, మట్టి ఇంకా ఇదంతా తీసేయాలి చక్కగా నీట్గా, ఏర్లతో సహా మొత్తము తీసేయాలన్నమాట. ఇలా తీసేసేసి ఇలా కడిగి పక్కకి ఆరబెట్టేసి తర్వాత బాగా ఆరిన తర్వాత తడి లేకుండా ఉండాలి. ఆరిన తర్వాత మళ్ళీ ఇగో చూడండి, నేను చేస్తుంటే చేతులు కూడా ఎర్ర పచ్చగా అవుతున్నాయి చూసారా. కొన్ని పసుపు అయితే భలే ఉంటుందండి. ఇంట్లో అయితే నేను ఇదే వాడుతున్నాను, చెట్లు పెంచుకొని అదే నేను చేసుకుంటున్నాను అనమాట పసుపుకి. ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్. కానీ కొంచెం ప్రాసెస్ పెద్దదైనా కానీ ఫ్రెష్గా ఇంట్లో ఎటువంటి ఆర్గానిక్ పసుపు అనుకోండి. మేమైతే ఏ ఎరువులు ఏమీ వేయమన్నమాట. కుండీలలోనే పైన టెర్రస్ గార్డెన్లో పెంచుతాను. నీట్గా బాగా శుభ్రంగా కడిగేయాల. బాగా ఎండలో ఆరిన తర్వాత వీటిని ప్రాసెస్ లాస్ట్ టైం చూపించాను కదా, చిన్న చిన్న చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇగో చూడండి, ఇలా కొంచెం శుభ్రంగా చేసుకున్నామంటే మట్టి రాదనమాట, మళ్ళీ నీట్గా ఉంటుంది. కొన్ని తినడానికైతేనేమో వీటిని ఇట్లా కడిగేసిన తర్వాత చిప్స్ లాగా కట్ చేసేసుకొని ఉడకబెట్టేసి వాటిని ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత ఒరుగుల్లాగా అవుతాయి. ఉడకబెట్టిన తర్వాత చిప్స్ లాగా చేసేసి అవన్నీ ఎండబెట్టి ఒరుగుల్లాగా చేసుకోవాలి. ఒరుగుల్లాగా అయిన తర్వాత వాటిని మిక్సీ పట్టి జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను నెక్స్ట్. అంటే ఎండాలి కదా, ఆల్రెడీ ఇంతకుముందు చేసేసాము, ఇది థర్డ్ టైం మేము పసుపు తీయడం. ఎక్కువ ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి చెట్లు, చూపిస్తా ఒక్క నిమిషం. కుండీలలోనే పెట్టేస్తున్నారు పసుపు చెట్లు అవి. అదే మనము ముఖానికి రాసుకునేటటువంటి పసుపు అయితే ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఆరబెట్టేసిన తర్వాత శుభ్రంగా ఆరిపోయినాక చక్కగా వాటిని చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా కట్ చేసేసి వాటిని కూడా ఒరుగుల్లాగా ఎండబెట్టేసినాక చక్కగా వాటిని మిక్సీ పట్టి జల్లెడ పట్టేసి పెట్టుకుంటే పచ్చ పసుపు అయిపోయిద్దండి. గోపురం ఛాయ పసుపు అని చెప్పి కొనుక్కుంటూ ఉంటారు కదా, దేవుడికి కూడా చా చాలా చక్కగా ఆర్గానిక్ పసుపు అనమాట తయారు చేయడం బాగుంది ఆ ప్రాసెస్. నాకైతే ఈ పసుపు వాడిన కాడి నుంచి నేను ఎక్కువగా మిగతా చెట్లన్నీ తీసేసాను. ఎక్కువ పసుపు చెట్లు, అల్లం చెట్లు ఇవే పెడుతున్నా. చూడండి, కాఫీ గింజల కోసం అని చెప్పి మా బ్రదరు తెచ్చాడనమాట. అవి కూడా చక్కగా ఒక క్లాత్ వేసేసాను. పసుపు కదండి, కొంచెం మంచిగా చేయాలి, అందుకనే పవిత్రం కదండి పసుపు. మంచి రోజుల్లోనే చేయాలి, మనం బాగున్నప్పుడే చేయాలన్నమాట. అందుకనే చక్కగా కడిగేసి ఆరబెట్టేసాను నీట్గా. ఈ ఆరిన తర్వాత చక్కగా వాటిని చిప్స్ లాగా కట్ చేస్తాను. నా పసుపు ప్రాసెస్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ ప్రాసెస్ చూసినట్లయితే? నాకైతే చాలా బాగా ఉంది. ఎందుకంటే ఎలా ఎప్పుడైతే నేను ఈ పసుపు ఇలా ఈ విధంగా నేను ఇంట్లో టెర్రస్ గార్డెన్లో నేను పండించాను, అప్పటి నుంచి నేను బయట నుంచి తేవడం మానేశాను అనమాట. పసుపుని ఇలాగే చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇద్దరు ముగ్గురికి టేస్ట్ తీసుకున్నారనమాట. అరే అది ఎంత అంటే మనం బా బాటిల్లో ఫిల్ చేస్తే నెల రోజులైనా కానీ ఆ పసుపు స్మెల్ ఎంత ఫ్రెష్గా వస్తుందంటే అంత ఫ్రెష్గా వస్తుంది. ఇదంతా ఆర్గానిక్ పసుపు. ఎందుకంటే ఆర్గానిక్ అంటే ఏంటి, ఎటువంటి రసాయన ఎరువులు ఏవి వాడకుండా సేంద్రియ ఎరువులతో పండించిందనమాట. నేను కూడా అదేవిధంగా సేంద్రియ ఎరువులు తీసుకోవడం జరిగింది. ఎక్కువగా అది కూడా ఎక్కువగా యూజ్ చేయను. కోకాపేటలో పెడతా, కొంచెం ఎర్రమట్టిలో ఎర్రమట్టిలో కోకాపేట కలిపేసి కొద్దిగా ఏ సేంద్రియ ఎరువుని అందులో వేస్తాను అనమాట. అంతే, అది కూడా ఎప్పుడో ఒక్కసారి వేస్తాను. కానీ చాలా చాలా బాగుందన్నమాట. ఇది నాకు థర్డ్ టైం అనమాట ఇంత రావడము. చాలా నచ్చింది మీకు. ఇక నేను పైన గార్డెన్లో మొత్తం తీసేటప్పుడే చూద్దాం అనుకున్నాను, బట్ వీడియో తీయడానికి నాకు కుదరలేదు. అందుకనే ఇప్పుడు ఈ విధంగా నేను చూపించడం జరుగుతుందన్నమాట. ఇప్పటిదాకా కడిగిన ప్రాసెస్ చూసారు కదా. ఇది ఆరబెట్టిన తర్వాత చక్కగా నీట్గా వాటిని మనం చిప్స్ మాదిరిగా కట్ చేయాలన్నమాట. కట్ చేసేసేసి తర్వాత వాటిని ఎండలో ఎండబెట్టాలి. మళ్ళీ ఆ చిప్స్ అన్నింటిని మనం ఎండలో ఎండబెట్టాలి. ఒకసారి చూపిస్తా చూడండి. ప్లాంట్స్ ఒకటే ప్లాంట్ నేను ఇంకా అంటే ఒక తొట్టిలో ఉన్నదే ఉన్నదన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేను ప్లాంట్స్ పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ టైము ఇంకా కొంచెం ఎక్కువ చేయాలి అనే ఉద్దేశంతో నేను ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడు ఇంట్లోనే వరండాలో పెట్టాను అనమాట. చక్కగా ఒక క్లాత్ వేసేసాను. పసుపు కదండి, కొంచెం మంచిగా చేయాలి, అందుకనే పవిత్రం కదండి పసుపు. మంచి రోజుల్లోనే చేయాలి, మనం బాగున్నప్పుడే చేయాలన్నమాట. అందుకనే చక్కగా కడిగేసి ఆరబెట్టేసాను నీట్గా. ఈ ఆరిన తర్వాత చక్కగా వాటిని చిప్స్ లాగా కట్ చేస్తాను.
మొన్న మనం కడిగి ఆరబెట్టాం కదా, ఆ ఆరబెట్టిన పసుపునంతా ఇలా కట్ చేసేసుకోవాలి సన్నగా. ఈ విధంగా చిప్స్ మాదిరిగా మనం కట్ చేసేసుకుని వీటిని చక్కగా ఒక కవర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ బయట ఎండలో ఆరబెట్టేసి బాగా వరుగుల్లాగా చేయాలి. ఆ వరుగులు అయిపోయిన తర్వాత ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని అంటే తర్వాత వాటిని మిక్సీలు పట్టాలి, అది కూడా చూపిస్తాను. ఒక్కొక్క ప్రాసెస్ చేస్తున్నప్పుడల్లా నేను వీడియో తీస్తున్నాను అనమాట, ఆ ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉండడానికి. ఇక్కడ నేను పసుపు కొమ్మలు కట్ చేస్తున్నాను కదా ఒరుగులు చేయడానికి. ఈ పసుపు ప్రాసెస్ నేను ఇటు పక్క చేస్తుంటే అటు పక్క మా తమ్ముడు కాఫీ గింజలు ఎండినవి ఇలా ఎండిన తర్వాత చక్కగా ఈ విధంగా ఒకసారి చూపిస్తున్నా. ఇవి కాఫీ పళ్ళండి. వీటిని బాగా ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా దంచుతారు. ఈ అడవిల్లో అయితే రోళ్ళల్లో వేసి దంచేవాళ్ళు అనమాట, అడవిలో కొండల్లో ఉండేవాళ్ళంతా. ఈ విధంగా దంచేసిన తర్వాత వీటిని చాట్లోకి వేసి చక్కగా పొట్టంతా చెరిగేస్తారు. చెరిగేస్తే ఈ మాదిరిగా వస్తాయి అన్నమాట, ఈ మాదిరిగా వస్తాయి. ఆ ప్రాసెస్ అంతా మా తమ్ముడు చేస్తున్నాడు ఇప్పుడు. నేనేమో పసుపు దగ్గర కూర్చున్నాను, మా తమ్ముడేమో దీని దగ్గర కూర్చున్నాడు. చూద్దాము ఎట్లా చేస్తాడో.
చెప్పాలా? ఏముంది, ఇవేమో పళ్ళు తీసుకొచ్చి ఎండబెడితే ఇట్లా ఉంటాయి. దీన్ని చెర్రీ అంటారు. ఈ చెర్రీ పళ్ళని బేసిక్గా అయితే మన దగ్గర మిషన్ లేదు, మిషన్ ఉంటే మిషన్లో ఒలుస్తారు. ఇది అడవి మనుషులు, అడవి వాళ్ళు రోట్లో వేసి ఇలానే దంచి పప్పు తీస్తారు. ఇది తీసిన తర్వాత దీన్ని చాటలో వేసి తర్వాత ఇలా పప్పుగా మారుతుంది. ఇదే పప్పుని మనం రోస్టింగ్ మిషన్లో వేసి రోస్ట్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే ఇంట్లో బాండీలో వేసి ఏగించి దాన్ని కాఫీగా తయారు చేస్తాం. నెక్స్ట్ ప్రాసెస్ కాఫీ చేసేది. ఇదే మన కాఫీ, మన బ్రాండ్ పేరు మన కాఫీ. మన కాఫీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ప్యూర్ ఆర్గానిక్ కాఫీ ఇది. ఎటువంటి కెమికల్స్, ఎటువంటి యూరియాస్ ఏం లేకుండా ప్రకృతి నుంచి వచ్చిన గింజలు ఇవి. నిన్ననే తీసుకొచ్చాను, అరకు నుంచి తీసుకొచ్చా. హైదరాబాద్లో మనం ప్రాసెస్ చేస్తున్నాం. మన కాఫీ స్టార్ట్ చేస్తున్నాం. ఇలా మన కాఫీ మనం తీసుకున్న ఇవి ఇవండి. తీసుకున్న తర్వాత ఇలా అవుతాయి, ఇలా చేయించుకోవాలి.